హాయ్, హలో, నమస్తే, welcome to Roadside Romeo Vlogs. Bike parcel చేయడానికి పార్సల్ కౌంటర్ తీసుకొచ్చాను ఈరోజు.
వద్దు ఏ బండో నీకు తెలియదుగా, ఎట్రా రే.
వర్కర్ మన ఫామ్ ఫిల్ చేస్తా అంటే అక్కడ ఉన్న అతను వద్దు ఇటు ఇవ్వమని చెప్పి అడుగుతున్నాడు. మనము బైక్ పార్సల్ చేయాలంటే మనకి ఏం కావాలి అంటే బైక్ ఆర్సీ, మన ఆధార్ కార్డు, మనం పిక్ చేసుకున్నాం కాబట్టి మన ఆధార్ కార్డు అండ్ బైక్ ఎవరి మీద రిజిస్ట్రేషన్ అయ్యిందో వాళ్ళ ఆధార్ కార్డు కూడా కావాలి పార్సల్ చేయాలంటే ట్రైన్ పార్సల్కి. అండ్ మన బైక్ యొక్క ఇన్ఫర్మేషన్ మొత్తం నోట్ చేసుకుంటారు. And from station and to station కూడా నోట్ చేసి ఆ ఫామ్ మనకి ఇస్తే మనం ఆ ఫామ్ తీసుకొచ్చి ఇక్కడ సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేస్తే మనం బైక్కి వాల్యుయేషన్ రాస్తాం కదా, వాల్యుయేషన్ బట్టి మనకి అమౌంట్ కట్టాల్సి వచ్చింది. ఇక్కడ ఉంది కదా క్యూఆర్, ఆ క్యూఆర్ని మన బైక్కి స్టిక్ చేస్తారు తర్వాత. అండ్ గుర్తుపెట్టుకోండి, వాల్యుయేషన్ ఎక్కువ రాసినంత మాత్రం మనకి ఏమి రాదు, యూజ్ ఏమి ఉండదు, వాళ్ళకి మనీ ఎక్కువ కట్టాల్సి వచ్చింది. If in case me bike అనేది పాతదనుకోండి, maximum ten thousand below ten thousand ten thousand అనేది లిమిట్, ఆ లిమిట్ టెన్ థౌసండ్ రాసుకోండి. ఎక్కువ రాస్తే ఏమైంది అంటే అమౌంట్ అనేది ఎక్కువ కట్టాల్సి వస్తుంది, లైక్ ఇన్సూరెన్స్ లాగా వీళ్ళు క్లెయిమ్ చేసుకుంటారు దాన్ని. బైక్ పార్సల్ చేయాలనుకోండి, మీరు మాత్రం కంపల్సరీ మ్యాండేటరీగా మీ ఇంట్లోనే పెట్రోల్ తీయడానికి ఛాన్స్ ఉంటే పెట్రోల్ తీసేసుకోండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత పెట్రోల్ మొత్తం వీళ్ళు తీసేసుకుంటారు మ్యాక్సిమం కేసెస్లో. కొన్నిసార్లు మాత్రం మనం ఇంకో స్పేర్ బైక్ తెచ్చుకున్నాం అనుకోండి, తీసిన పెట్రోల్ ఆ స్పేర్ బైక్లో పోస్తారు. నేనేం చేశానంటే మా ఫ్రెండ్ బైక్ తీసుకొచ్చాను. సో స్పేర్ బైక్ ఉందని చెప్పేసి పెట్రోల్ తీసుకొని మా ఫ్రెండ్ బైక్లో పెట్టామన్నమాట. తర్వాత బైక్లో మైన్యూట్ డ్రాప్ కూడా పెట్రోల్ ఉంచారు వీళ్ళు. మ్యాక్సిమం ఏంటంటే ఫస్ట్ పెద్ద పైప్ వేస్తారు, దాని తర్వాత చిన్న పైప్ ఒకటి తీసేసుకొని ఆ చిన్న పైప్తో కూడా బైక్లో ఉన్న పెట్రోల్ మొత్తం తీసేస్తారు. తీసిన తర్వాత కూడా ఆగరు, ఒక క్లాత్ తీసేసుకొని పెట్రోల్ ట్యాంక్ మొత్తం తుడిచేస్తారు. ఎందుకంటే ఫైర్ యాక్సిడెంట్స్ ఏమైనా జరుగుతాయేమో ఇన్ కేస్ అని చెప్పేసి బైక్లో ఒక డ్రాప్ కూడా పెట్రోల్ అనేది మిగల్చరు వీళ్ళు. ఈ పార్సిల్ చేయడం కూడా లీజ్ తీసుకున్న వాళ్ళు థర్డ్ పార్టీ లాగా. మనం పార్సిల్ చేసుకోవడానికి ఒప్పుకోరు, వాళ్ళే పార్సిల్ చేస్తా అంటారు. వీళ్ళ పార్సిలింగ్ ఎలా ఉండిద్ది అంటే అంత నీట్గా అయితే ఉండదులే, కానీ బైక్ మాత్రం సేఫ్గానే వచ్చింది, ఏ డ్యామేజ్ ఏం లేకుండా నీట్గానే లోపలికి ఎక్కించేసి లోడ్ చేస్తారు. నేను అది కూడా వీడియో పెడతాను చూడండి. నేను ముందే చెప్పాను వీళ్ళకి స్పేర్ బైక్ తెచ్చుకున్నానని చెప్పేసి, అందుకనే నేను వెళ్ళి పెట్రోల్ తీయడం అయిపోయిందని చెప్పేసి పెట్రోల్ బాటిల్ తీసుకొని పక్కన సైడ్ పెట్టేసుకున్నాను నేను, వాళ్ళకి ఇవ్వకుండా, ఎందుకు వేస్ట్ మనకని. పెట్రోల్ తీసిన తర్వాత కూడా వీళ్ళేం ఆగరు, బైక్లో ఏమైనా కొంచెమైనా పెట్రోల్ ఉందని టెస్ట్ చేయడానికి మళ్ళీ బైక్ స్టార్ట్ చేసి రేయిస్తారు, ఉన్న పెట్రోల్ మొత్తం ఆఫ్ చేద్దామని. చెప్పా కదా వీళ్ళ బైక్ పార్సలింగ్ ఎంత ఏం బాగోదని చెప్పేసి. చూడండి, జస్ట్ ఒక కార్డ్బోర్డ్ పెట్టేసి గోతాలు కట్టేస్తున్నారు మొత్తం, పట్టా పట్టా కట్టేసి ఇంకంతే, ఇంక దానిపైన ఇంకో ఇంకో లేయర్ టూ లేయర్స్ వేస్తారు పట్టాలే, అంతేగాని ఏ ధర్మాకోల్ కానీ లేదా బబుల్ షీట్స్ కానీ అవేమీ చేయరు. మనం వీళ్ళకి ఇచ్చే మనీ ఏంటంటే బయట ఇచ్చామంటే ఇంకా బాగా పార్సల్ చేస్తారు. వీళ్ళు త్రీ ఫిఫ్టీ తీసుకుంటారు బైక్ వచ్చేసి, డిపెండ్స్ ఆన్ బైక్ అనమాట. ఇప్పుడు నాది ఎఫ్జెడ్ కదా, సో దీనికి త్రీ ఫిఫ్టీ అడిగారు. బుల్లెట్ కానీ లేకపోతే ఇంకొంచెం పెద్ద హై ఎండ్ వెహికల్స్ అనుకోండి సిక్స్ హండ్రెడ్ కూడా ఛార్జ్ చేస్తారు.
ఫైనల్గా బైక్ పార్సల్ చేయడం అయిపోవచ్చింది. ఇక పైన పట్టాకి అన్ని సైడ్స్ తాళ్ళు కట్టేస్తాడు. తాళ్ళు కట్టేసిన తర్వాత ఇంకేం లేదు, ఇక ఇంకా సైడ్ మార్కర్స్ కానీ లేకపోతే ఇంక దేనికి ఏం కవర్ చేయరు. జస్ట్ వీళ్ళ దృష్టిలో పార్సల్ అంటే ఏంటి అంటే ఒక హెడ్ లైట్కి అండ్ సీట్ కవర్స్ అండ్ ట్యాంక్కి ఏం కాకుండా ప్రొడక్ట్ మాత్రం చేస్తారు, అంతే, ఇంకేం చేయరు. బయట పార్సల్ చేయడం అయిపోయిన తర్వాత లోపలికి బైక్ని తీసుకెళ్తారు పార్సల్ కౌంటర్ దగ్గరికి. అక్కడ నుంచి లోపలికి ప్లాట్ఫామ్ నెంబర్ వన్కి ఎంట్రన్స్ ఉంటుంది. పార్సల్ కౌంటర్ దగ్గర నుంచి తీసుకెళ్ళి అక్కడ పెడతారు. పెట్టిన తర్వాత మనకి ఫస్ట్ స్టార్టింగ్లో స్టిక్కర్ ఇచ్చారు కదా, ఆ స్టిక్కర్ నెంబర్ అవి రాసేసుకుని డేట్ ఇవన్నీ ఎక్కడి నుంచి ఎక్కడికైనా రాస్తారు. రాసిన తర్వాత ఆ స్టిక్కర్ దానికి పేస్ట్ చేస్తారు. అక్కడితో మన బైక్ పార్సల్ క్లోజ్ అయిపోద్ది. పార్సల్ చేసిన వెహికల్ని లోపల రైల్వే వాళ్ళు ఏం చేస్తారంటే ఇట్లా ఆ ర్యాక్ ఉండిద్ది అనమాట, లగేజ్ ర్యాక్ అనేది ఒక ట్రైన్కి వచ్చేసి ప్రతి ట్రైన్కి ఆ లగేజ్ ర్యాక్ లోపలికి ఎక్కించేస్తారు. ఆ వెహికల్ని ఎక్కించేసి లోపల లోడ్ చేస్తారు. ఇంకా ఇంతే, ఇక్కడితో క్లోజ్ అయిపోద్ది. మనం ఇంకా సికింద్రాబాద్లో పిక్ చేసుకోవాల్సి ఉండిద్ది. మనకి ఒక ఫామ్ ఉండిద్ది ఇక్కడ. స్టార్టింగ్ క్యూఆర్ కోడ్తో పాటు ఒక ఫామ్ చూపించా కదా, ఆ ఫామ్ని మనం మనతో పాటు క్యారీ చేయాలి వెహికల్ కోసం. మనం ఎట్లా అంటే వెహికల్తో పాటు మనం ఆ ఫామ్ తీసుకెళ్ళలేకపోతే వెహికల్ కూడా ఇవ్వరు. ఆ ఫామ్ చూపిస్తేనే వెహికల్ ఇస్తారు. మనం సికింద్రాబాద్ వచ్చేసిన తర్వాత ఇక్కడ నెంబర్ ఆఫ్ బైక్స్ ఉంటాయి. ఈ బైక్స్ అన్నింటిలో మన బైక్ ఎక్కడ ఉందో ఫస్ట్ చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత మనము లోపలికి వెళ్ళేసి మన దగ్గర ఉన్న ఫామ్ని వాళ్ళకి ఇస్తే మనం ఏంటి అంటే బైక్ డెలివరీ అయిన తర్వాత within three hour four అవర్స్లో మనం తీసేసుకోవాలి వెహికల్ని. అదర్వైజ్ వీళ్ళు ఏం చేస్తారంటే హవర్కి వచ్చి ఇంత ఛార్జెస్ అని ఉంటాయి. జస్ట్ పే ఆ ఛార్జెస్ పే చేసి మనము డెలివరీ తీసుకోవాలి. ఇక్కడతో వ్లాగ్ ఎండ్ చేస్తాను. బాబాయ్.